నా పేరు ఎం రంగవేణి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాం. ఈ రోజు మా విద్యార్థులందరికీ మర్చిపోలేనంత రోజు. ఎందుకంటే అంద ఇన్ని రోజులు మాకు వా- నీళ్లు కొరత చాలా సంవత్సరాల నుంచి బాధపడుతున్నాము. మా టీచర్స్ అందరూ మమ్మల్ని బా మా బాధను అర్థం చేసుకొని ఎమ్మెల్యే గారికి లెటర్ పెట్టారు. లెటర్ పెట్టినందు ద్వారా సార్ గారు మా బాధలు అర్థం చేసుకొని మా కోసం బోర్వెల్ వేపించినందుకు, వాటర్ వచ్చినందుకు మేము చాలా సంతోషం సంతోషపడుతున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళు బీజేపీ కార్యకర్తలకి, నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు యేసు జన్మి. నేను ఆరెకల్ గురుకులంలో చదువుతున్నాను. విషయం ఏమనగా, మేము ఇక్కడ చాలా గత కాల గత గత సంవత్సరాల నుండి మేము నీటి కొరత సమస్య నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎంతగా అంటే కరెక్ట్ టైంకి క్లాసెస్ కూడా అటెండ్ కాలేకపోతున్నాం. కానీ ఈ సమస్యను తీర్చడానికి మా ప్రిన్సిపల్ మేడం గారు బయట నుంచి ట్యాంకర్స్, వాటర్ ట్యాంకర్స్ తెప్పించి మా సమస్యను తీర్చేవారు. కానీ ఈ సమస్యను ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి దృష్టికి తీసుకువెళ్ళడం వలన సార్ వాళ్ళు మా హాస్టల్కి వచ్చి బోర్ వేయించడం వల్ల మేము చాలా సంతోషపడుతున్నాం. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇందుకు కృషి చే ఇందుకు కృషి చేసినటువంటి డాక్టర్ ఎమ్మెల్యే పార్థసారథి గారికి, ఉషారాజు గారికి, బి రాజు గారికి మా యొక్క నమస్కార మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇందుకు కృషి చేసిన మా ప్రిన్సిపల్ మేడం గారికి, మా వైస్ ప్రిన్సిపల్ మేడం గారికి, అలాగే స్టాఫ్ అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ధన్యవాదాలు.